అవి ఓపెన్ చేసి చూడాలి.
ఇది ఎక్కడ ఏం వేస్తారు అవి?
ఏమి
ఏది ఆగా ఉంటా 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 అక్కడ ఏమైనా పాములు ఏమైనా ఉంటాయి మరి, జాగ్రత్త. ఏముంటా
కట్టది.
ఏది
ఒకసారి ఎగ్స్
చూడు, చుట్టు చుట్టుపక్కల ఏమన్నా చూడు, ఏమన్నా ఉన్నాయేమన్నా.
చేతు చేతులు ఎటు?
ఏ జాగ్రత్త, ఎందుకంటే పాము ఏమన్నా పెట్టవచ్చు మరి, ఏమన్నా పక్షులు ఏమన్నా ఉన్నా కూడా మీది కురికి వస్తాయి.
ఇవి ఏం గుడ్లు కావచ్చన్నా?
చూద్దామా, మూడు ఉన్నాయి గుడ్లు.
అవును
ఓ గుడ్లు మూడు ఉన్నాయి.
అరే ఈ ఏం గుడ్లు డాడీ?
తెలియదు.
ఏ డాడీ ఏంటిరా, ఏం ఏం గుడ్లు ఇవి? బాతు గుడ్లా? సో ఏదైతే ఈ కోడి ఏంటి అడవి కోళ్ళు కూడా ఉంటాయి.
అవునన్న, అడవి కోళ్ళదే కావచ్చు.
డాడీ తీరా, తీ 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 మెల్లగా ఒక్కొక్కటిది, మెల్లగా ఒక్కొక్కటిది.
నాకు తెలిసి ఇక్కడ అడుగుకోలే.
అడవి కోళ్ళ తీసుకో, దోమలు బాగున్నాయి, పోదాం బయటికి పోదాం ఫస్ట్. తీ తీ తీయమంటావా మేడం? ఉండనియా? తీయన్న
తీయండి, ఏం గుడ్లో చూద్దాం. చిన్న తీసుకో తొందర వచ్చి.
తొందరగా తీసుకో. అరే ఇక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయి, పట్టుకుని పట్టుకుని. ఒక సూపర్ Eggs ఎన్ని ఉన్నాయి? మూడా? పలిగినాయా? మంచిగానే ఉన్నాయా?
బాగానే.
బాగానే ఉన్నాయా డాడీ? అరే
పెంచుకుందామా అనిరుద్? పెద్ద చేద్దామా అడవి కోళ్ళను?
మరి ఆ పొదగ పెడతాం, పొదిగిన తర్వాత మళ్ళీ పాము వెళ్తుందో మరి ఏం వెళ్తుందో చూద్దాం.
పెంచుకుందామా పొదగ పెడదామా?
పెంచుకున్నా పెంచుకున్నా.
ఆమ్లెట్ చేద్దామా? పెంచుకుందామా? ఓకే రైట్, పదండి మరి.
ఏ సంచి వద్దా
మేము పట్టుకుని వస్తాం బా, ఘోరంగా ఉన్నాయి దోమలు. పద జాగ్రత్త, రోడ్డు రోడ్డు మీద చూసుకున్నాడు, కింద చూసుకున్నాడు మమ్మీ, కింద చూసుకున్నాడు ఉండవు. అరే నువ్వు గుడ్డు పట్టుకుని నడుస్తున్నా కానీ మరి ఏమన్నా కోడి ఏదన్నా పక్షి అయితే నీ వెనకాల పడుతుంది రా.
మరి ఎప్పుడు వస్తారు?
చెట్టి మనం
మీ మమ్మీ ఫోన్లో బాగానే ముచ్చట పెడుతుంది.
గటు పోతామంటే గిదేమో గిట్ వస్తుంది.
పదండి పదండి.
మరి మన ఆఫీస్ కాడికి వచ్చేయండి, గౌతమ్ నగర్లో ఉన్న ఆఫీస్ కాడికి. ఇంటికి రండి ఆఫీస్. హలో
డాడీ పలిగింది.
ఏ ఏం కాదు, పట్టుకో పలుకు పట్టుకో, మంచిగా పట్టుకో.
ఇగో గౌతమ్
అక్క పలుగుతే జాగ్రత్త, దాంట్లో దాంట్లోకి ఏదో ఒకటి వస్తుంది
కాదురా, ఇగో ఇంటి దగ్గరికి రండి.
కదా అని డాడీ.
హలో
ఏంట్రా?
పలుగుతే జాగ్రత్త, దాంట్లోకి వెళ్ళి ఏదో ఒకటి వస్తుంది కదా.
ఏమండి ఇప్పుడు అటు ఇంటికి రమ్మంటావా?
వస్తే రమ్మను,
రేపు కోరుట్లోకి పోతుందట, మళ్ళీ ఆరు గంటలకు పోయి మళ్ళీ సాయంత్రం నాలుగు అవుతుందట.
వస్తే రమ్మను మరి.
హలో రేపు ఇప్పుడు ఇంటి దగ్గరికి వస్తారండి మరి.
ఓకే
ఇక్కడ గీ అయితే దానికి పెడతారు కదా అది.
మెల్లగా చూసుకుంటున్నారా? ఏం కాదు నడు, నీకేం కాదు నడు.
బతుకమ్మలకు పెట్టే పువ్వులు ఉన్నాయి.
బతుకమ్మల పూలారా?
ఉమ్,
బతుకమ్మ పూలప్పుడు మళ్ళీ బతుకమ్మలప్పుడు వద్దాం, ఓకేనా?
ఉమ్, ఉమ్.
నువ్వు స్ట్రైట్గా నడువు, ఏం కాదు.
గీ అన్నీ ఉన్నాయి. ఇది తీసుకొని పోవాలి.
అరే అన్నీ ఉన్నాయారా? ఏంటి కష్టం మామూలుగా లేదు కదా. ఉయ్యాలు ఊగుతావారా? అది ఎట్లుందిరా, మంచిగా ఉందారా ఉయ్యాల? పద పద, లేట్ అవుతుంది, పైకి వెళ్దాం.